ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఈ రోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలక్ష్మి తన తాళిని చూసుకుని ఇలా బాధపడుతూ ఉంటుంది. సీతాకాంతు తన మెడలో తాళి కట్టిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటుంది. ఈ తాళిని కూడా కాదని మీకు దూరంగా ఉంటున్నానండి. గురువుగారు చెప్పినట్లు నేను మీకు దూరంగా ఉంటే మీకు ఎలాంటి ప్రమాదం రాదని నాకు అర్థమైంది. మీ ప్రేమని మర్చిపోలేక నా మనసు చంపుకుని నాకు నేనుగా శిక్ష విధించుకున్నానండి. కానీ మీరు మాత్రం నన్ను మర్చిపోవడమే కాకుండా మన ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ బంధాన్ని కూడా మర్చిపోయి పెళ్లి చేసుకుని వారసుని కూడా కన్నారు. అత్తయ్యే మీ చేత బలవంతంగా పెళ్లికి ఒప్పించి ఉంటుంది. అయినా అది కూడా ఒకందుకు మంచిదేలే. మీరు పెళ్లి చేసుకుని మీకంటూ ఒక జీవితాన్ని ఏర్పరచుకున్నారు. నా కోసం బాధపడుతూ నన్నే తలుచుకుంటూ మీ జీవితాన్ని నాశనం చేసుకోకుండా మీకంటూ ఒక కుటుంబాన్ని ఏర్పరచుకున్నారు. నాకది చాలండి. ఇక నేను శాశ్వతంగా మీకు దూరంగా ఉండాలనే నిర్ణయించుకున్నాను. ఇక రామలక్ష్మిగా కాకుండా శాశ్వతంగా మైథిలిగానే ఉండిపోతాను అని అనుకుంటుంది. సీతాకాంత్ మాత్రం రామలక్ష్మి గురించి ఆలోచిస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు. రామలక్ష్మిని నాన్నకు దగ్గర చెయ్యాలి. నాన్నకు కూడా రామలక్ష్మి మీద మంచి అభిప్రాయం కలిగేలా చెయ్యాలి. వీళ్ళిద్దరూ కలిస్తేనే తప్ప నేను రామలక్ష్మికి దగ్గర కాలేను అని అనుకుని రామ్కి రామలక్ష్మి గురించి మంచిగా చెప్పే ప్రయత్నం చేస్తాడు. కానీ రామ్ మాత్రం ససేమిరా అంటాడు. ఆవిడ నిన్ను కొట్టింది నాన్న, నిన్ను కొట్టిన వాళ్ళు ఎవరైనా నాకు ఎప్పటికీ నచ్చరు, ఇక ఈ విషయం గురించి మాట్లాడొద్దు అని సీరియస్ గా చెప్తాడు. ఇక సీతాకాంత్ అయితే ఏం చేయాలో అర్థం కాక ఇక కాముగా పడుకుండిపోతాడు. ఇక పొద్దున్నే రామ్ అయితే హాల్లో కూర్చొని గేమ్స్ ఆడుకుంటూ ఉంటాడు. అంతలో శ్రీలత వల్లీలు అక్కడికి వస్తారు. వల్లి టిఫిన్ తీసుకొచ్చి తినమని చెప్తూ ఉంటే ఇక శ్రీలత అయితే నేను తినిపిస్తానని తీసుకుంటుంది. కానీ రామ్ మాత్రం చేయి శుభ్రంగా కడుక్కున్నావా అని అడుగుతాడు. అయ్యో 3 సార్లు కడిగాను రా, ప్లేట్ కూడా 4 సార్లు కడిగాను పట్టు అని తినిపిస్తూ ఉంటుంది. ఇక సీతాకాంత్ వచ్చి ఏంటి నాన్న ఇంకా అట్లాగే కూర్చున్నావు, స్కూల్కి వెళ్ళాలి కదా, రెడీ అవ్వు తీసుకెళ్తానని చెప్తాడు. ఫస్ట్ లో నేను వెళ్ళనని చెప్తాడు. కానీ సీతాకాంత్ బలవంతం చేయడంతో ఇక ఎలాగైనా తప్పించుకోవాలని రామ్ అయితే సీతాకాంత్తో ఇలా చెప్తూ ఉంటాడు. స్కూల్కే కదా, నాకంటే నీకే ఎక్కువ తొందరగా ఉన్నట్లుంది నాన్న, అయినా నువ్వు ఆఫీస్కి వెళ్ళవా, నువ్వు ఆఫీస్కి వెళ్ళు, నేను ఒక్కడే స్కూల్కి వెళ్తానని చెప్తాడు. కానీ సీతాకాంత్ మాత్రం అలా ఎలా కుదురుతుంది నాన్న, నిన్ను జాగ్రత్తగా తీసుకెళ్లి వదులుతానులేరా అని పిలుస్తూ ఉంటాడు. ఇక రామ్ అయితే సరే నేను స్కూల్కి వెళ్తాను కానీ నువ్వు ఆఫీస్కి వెళ్ళు, నన్ను శ్రీలత వల్లీలు తీసుకెళ్తారులే అని చెప్తాడు. శ్రీలత కూడా అవును సీత, నేను వల్లి తీసుకెళ్తాంలే, నువ్వు ఆఫీస్కి వెళ్ళు అని చెప్పడంతో ఇక సీతాకాంత్ అయితే ఈ రోజు రామలక్ష్మిని చూసే అవకాశం లేదన్నమాట అని అనుకుంటూ ఇక అక్కడి నుంచి సరే అని వెళ్ళిపోతాడు. బయటికి వెళ్లిన సీతాకాంత్ ఎలాగైనా రామలక్ష్మి విషయం ఏందో కనుక్కోవాలి అని మైథిలి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కి వెళ్లి రామలక్ష్మి ఫోటో చూపించి తను ఎవరు అని అడుగుతాడు. ఇక అక్కడ వాళ్ళందరూ ఎక్కడికొచ్చి ఏమడుగుతున్నారు సార్? ఈమె పేరు మైథిలి, మా మేడమే. ఇప్పుడు ఈ కంపెనీ బాధ్యతలన్నీ తనే కదా చూసుకుంటుంది అని చెప్తారు. ఇక అతనైతే మీ మేడంకి పెళ్ళయిందా అని అడగడంతో లేదు సార్, ఇంకా పెళ్ళవలేదని వాళ్ళు చెప్తారు. తర్వాత ఇంకా చాలా మందిని రామలక్ష్మి ఫోటో చూపించి అడుగుతాడు. అక్కడే పనిచేస్తున్న తోటమాలికి కూడా రామలక్ష్మి ఫోటో చూపించి అడగడంతో ఇక అతనైతే ఫోటో చూసి ఈమె మా మైథిలి అమ్మగారు, విదేశాలకు కూడా వెళ్లి చదువుకొని వచ్చింది అని చెప్తాడు. ఇక సీతాకాంత్ అక్కడి నుంచి బయటకు వచ్చేసి ఇలా అనుకుంటూ ఉంటాడు, ఎవరిని అడిగినా మైథిలి అనే చెప్తున్నారు, కానీ నా మనసేమో తనే రామలక్ష్మి అని చెప్తుంది. కానీ ఎలాగైనా రామలక్ష్మినా మైథిలినా కనుక్కోవాలి. ఎవరిని అడిగినా అలాగే చెప్తున్నారంటే ఇక చెప్పవలసింది రామలక్ష్మి మాత్రమే. అసలు నిజాన్ని రామలక్ష్మి నోటి వెంటే చెప్పించాలి అనుకుని ఇక తను నేరుగా స్కూల్కి బయలుదేరతాడు. శ్రీలత వల్లీలు రామ్ని తీసుకుని స్కూల్ దగ్గరకు వస్తారు. రామలక్ష్మి రామ్ క్లాస్ టీచర్తో మాట్లాడుతూ ఉంటుంది. ఆ పిల్లవాడు స్కూల్కి వచ్చాడా అని అడగడంతో ఇంకా రాలేదు మేడం అని చెప్తూ ఉంటుంది. అంతలో కిటికీలో నుంచి వాళ్ళు రావడం చూసి వాళ్ళు వస్తున్నారు మేడం అని చెప్తుంది. ఆ అబ్బాయికి బొత్తిగా డిసిప్లిన్ లేదు, పైగా అన్ని సబ్జెక్టులో చాలా డల్గా ఉన్నాడు. ఆ అబ్బాయికి క్లాస్ నేనే తీసుకుంటాను, క్లాస్ రూమ్ లో కూర్చోపెట్టమని చెప్పడంతో ఇక ఆ క్లాస్ టీచర్ అయితే బయటకు వస్తుంది. అంతలో వల్లి శ్రీలతలు రామ్ని తీసుకుని ప్రిన్సిపాల్ రూమ్ లోకి వెళ్ళబోతూ ఉంటే క్లాస్ టీచర్ వాళ్ళని క్లాసులో వెళ్లి కూర్చోబెట్టమని చెప్పడంతో ఇక వల్లి శ్రీలతలు క్లాస్ రూమ్ లో వదిలేసి వాళ్ళెళ్ళి బయట కూర్చుని వెయిట్ చేస్తూ ఉంటారు. రామ్ ఇలా అనుకుంటూ ఉంటాడు, మేడము మా నాన్ననే కొడతాదా, ఇంకొకసారి నాకు క్లాస్ తీసుకోవడానికే భయపడాలి అని బ్యాగ్లో నుంచి ప్లాస్టిక్ బల్లి తీసి దాని తోకకి దారం కట్టి ఆ దారాన్ని డోర్కి తర్వాత అక్కడి నుంచి చైర్కి కట్టి కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే వాడికి క్లాస్ తీసుకోవడానికి బయటకు వస్తుంది. సీతాకాంతు స్కూల్లోకి రావడం చూసిన వల్లి అయితే శ్రీలతతో చెప్తుంది, అత్తయ్య గారు బావగారు స్కూల్కి ఎందుకు వస్తున్నారు, మనం తీసుకెళ్తామని చెప్పినా కూడా వస్తున్నారంటే ఏదో ఉంది అత్తయ్య గారు, అసలు ఎందుకు వెళ్తున్నాడో ఎవరిని కలుస్తున్నాడో కనుక్కుందాం పదండి అని వాళ్ళిద్దరూ సీతాకాంత్కు తెలియకుండా సీతాకాంత్ వెనకాలే వస్తూ ఉంటారు. ఒక పక్క రామేమో రామలక్ష్మి వస్తే బల్లితో భయపెట్టాలని వెయిట్ చేస్తూ ఉంటాడు. రామలక్ష్మి క్లాస్ రూమ్ లోకి వెళ్ళబోతూ ఉంటే తనకంటే ముందే సీతాకాంతు రామలక్ష్మిని చూడకుండానే ఆ గదిలోకి వెళ్ళబోతూ ఉంటాడు. ఒకవేళ సీతాకాంత్ గన గదిలోకి ముందు వెళ్తే బల్లి సీతాకాంత్ మీదే పడుతుంది. ఇక సీతాకాంత్ వెనకాలే వస్తున్న వల్లి శ్రీలతలైతే రామలక్ష్మిని సీతాకాంత్ని కలిసి చూడబోతారా? ఒకవేళ వాళ్ళిద్దరినీ ఒకేసారి గాన చూస్తే శ్రీలత వల్లిల పరిస్థితి ఏంటి? రేపటి వరకు వేచి చూడాల్సిందే మరి.